హలో హాయ్ అండి. ఈరోజు నేను మీకు మన పూర్వీకుల ఆరోగ్య రహస్యమైన తెలంగాణ స్పెషల్ జొన్న గట్కాని చూపిస్తాను. ఈ జొన్న గట్క తినడం వలన బరువుతో పాటు షుగర్ని కూడా తగ్గించుకోవచ్చు. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదామండి. నేను జొన్నలను ముందుగానే కడిగి ఆరబెట్టుకున్నాను. jonnalu తడి లేకుండా పూర్తిగా డ్రై అయిపోవాలి. నేను అందులో నుంచి ఒక కప్పు జొన్నలను తీసి మిక్సీలో వేసి రవ్వలాగా మిక్సీ పట్టుకున్నాను. నేను సన్న రవ్వలా కాకుండా కాస్త దొడ్డు రవ్వలాగా మిక్సీ చేసుకున్నాను. ఈ రవ్వను మిక్సీలో నుంచి తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు అందులో నుంచి మీకు జొన్న గట్క చేసుకోవడానికి జొన్న రవ్వను ఎంత క్వాంటిటీ కావాలంటే అంత తీసుకొని ఒక పెద్ద గిన్నెలో వేసి కొన్ని నీళ్లు పోసి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఈ క్వాంటిటీ అనేది ఒక ఇద్దరు లేక ముగ్గురికి సరిపోతుందండి. తర్వాత మనము ఏ కప్పుతో అయితే జొన్న రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు జొన్న రవ్వకి 5 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఎందుకంటే జొన్న రవ్వని లావుగా చేసుకున్నాం కాబట్టి ఒక కప్పు ఎక్స్ట్రా పోసుకోవాలి. తర్వాత అందులో కొంచెం సాల్ట్ని కూడా వేసుకోవాలి. తర్వాత నీళ్లను బాగా మరగనిచ్చి నీళ్లు మరిగిన తర్వాత మనం ముందుగా కలిపి నానబెట్టుకున్న జొన్న రవ్వను ఒకసారి కలుపుకొని ఆ నీళ్ళలో వేసి కలిపి బాగా ఉడికించుకోవాలి. ఎవరైనా కొత్తగా ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ కూడా కొట్టండి. జొన్నలతో చేసిన రెసిపీస్ ఏదైనా కూడా ప్రతిరోజు తిన్నారంటే మీరు ఖచ్చితంగా బరువును తగ్గుతారు. దాంతోపాటు షుగర్ని కూడా తగ్గించుకోవచ్చు. బలంగా లేని వాళ్ళు కూడా జొన్న గట్కను తింటే బలంగా తయారవుతారు. మన పూర్వీకులు ఇలాంటి ఆహారాలు తిని అంత బలంగా ఉండేవారండి. ఈ జొన్న గట్కను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి పొంగిపోకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఇంత దగ్గర అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇది చల్లారిపోతే ఇంకా గట్టిగా అవుతుంది. మీకు ఇంకా లూజ్గా కావాలనుకుంటే జొన్న రవ్వని ఒకసారి చెక్ చేసుకొని ఉడికిన తర్వాత కావాలంటే కొన్ని వేడి నీళ్ళు పోసుకొని కొంచెం ఉడికించుకోండి. కొంతమంది లూజ్గా జావలాగా తింటారు, కొంతమంది గట్టిగా తింటారు. ఈ స్టేజ్లో మీరు ఉప్పు కూడా ఒకసారి చెక్ చేసుకొని తక్కువ ఉంటే వేసుకోండి. అంతే అండి, మన జొన్న గట్క రెడీ అయిపోయినట్టే. ఇక ఈ జొన్న గట్కని ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకోవాలి. దీనికి కొన్ని ఉల్లిగడ్డలను కట్ చేసుకొని ఏదైనా ఒక పచ్చడిని పెట్టుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఒక ఉల్లిగడ్డను కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇది నేను మొన్న పెట్టిన ఉసిరికాయ పచ్చడి. ఇలా అంచుకు పెట్టుకొని కొద్ది కొద్దిగా గట్కాలో వేసుకొని కలుపుకొని తింటుంటే ఆ మజాయే వేరండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి.